మామూలుగా మనం టెంకాయ చిప్పలతో ఏం చేస్తాం? వీలైతే కొబ్బరి తిని ఆ టెంకని బయట పారేస్తాం. కానీ ఒక ఉన్నత విద్యావంతుడు మాత్రం టెంకాయ చిప్పలతో అద్భుత కళాఖండాలను సృష్టిస్తూ ఉన్నాడు. ఉన్నత విద్యను అభ్యసించి లలిత కళల్లో మంచి పట్టు సంపాదించిన రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట మండలం పుత్తనవారిపల్లెకి చెందిన హరికృష్ణ చేస్తున్న కళాఖండాలను చూసి అనేక మంది ప్రశంసలు కురిపిస్తున్నారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జ్ పోతుకుంట రమేష్ నాయుడు యువకుని నైపుణ్యాన్ని చూసి స్వయంగా మీడియా సమక్షంలో కళాఖండాలను మెచ్చుకుంటూ హరికృష్ణను ఘనంగా సన్మానించారు. మరి మనం కూడా హరికృష్ణ నైపుణ్యాన్ని ఒకసారి వీక్షిద్దామా?
కోకో మంత్ర పేరుతో హరి ఉన్నత విద్య అభ్యసించి ఫైన్ ఆర్ట్స్ పూర్తి చేసిన తర్వాత మన పుత్తనవారిపల్లి గ్రామానికి సంబంధించిన ఈ హరిబాబు టెంకాయ చిప్పల వేస్ట్ మెటీరియల్ నుంచి ఇట్లా ఇది పూర్తిగా టెంకాయ మనం వాడుకున్న తర్వాత పాడవేసే చిప్ప, ఇది చిప్పతో వీణ తయారు చేశాడు. అలాగే మనం ఇంటికి పిచ్చుకలు దీంట్లో సేఫ్గా ఉండడానికి ఈ టెంకాయ చిప్ప తీసుకొని వాడుకున్న తర్వాత ఈ పైనున్న ఈ వేస్ట్ దాంతో పిచ్చుకలు ఉండడానికి, ఇంట్లో పిచ్చుకలు లేదా ఇతర పక్షులు ఏవైనా ఉండడానికి ఇంటి దగ్గర హ్యాంగింగ్ చేయడానికి ఇలాంటి మెటీరియల్ తయారు చేయడమే కాకుండా, అలాగే ఇంటి డెకరేషన్ కావాల్సిన అనేక వస్తువులను వారు ఈ waste management, vocal for local అనే కాన్సెప్ట్తో ఉన్నత విద్య అభ్యసించిన తర్వాత కూడా స్థానికంగా ఉన్న వ్యక్తులకు కొద్దిమందికి ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో గ్రామంలో ఉన్న ముఖ్యంగా మహిళలు, యువకులు, నిరుద్యోగులు ఉన్న యువకులు అందరికీ కూడా వీటిపైన శిక్షణ ఇస్తూ దీన్ని దినదినాభివృద్ధి చెందేదానికి ఒక పెద్ద పరిశ్రమగా తయారు చేయడానికి సంకల్పించారు. వారిని ఈ సందర్భంగా మనం అభినందించాలా. నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు వోకల్ ఫర్ లోకల్, మన ప్రొడక్ట్స్ను అందరికీ తెలిసే విధంగా ప్రోత్సహించాలనే ఉద్దేశం.
నేను హైదరాబాద్ జేఎన్టీయూలో ఫైన్ ఆర్ట్స్ చేశాను. లలిత కళల్లో డిగ్రీ చేశాను. డిగ్రీ చేసి నాకేంటంటే న్యాచురల్గా ఎకో ఫ్రెండ్లీగా ఉండి నేచర్ని పాడు చేయకుండా ప్లాస్టిక్ ఫ్రీగా ఉండే వస్తువులు తయారు చేయడం అంటే నాకు చాలా ఇష్టం. నేను ఇన్ని రోజులు దీని గురించి శ్రమ చేసి నేను లాస్ట్కి నేను ఈ ఒక ప్రోడక్ట్ని తయారు చేయడం స్టార్ట్ చేశాను. నేను రైతుల నుంచి ఎండిపోయిన టెంకాయలను కొనుక్కొని దీన్ని జీరో వేస్ట్ కింద, నా దగ్గరికి కాయలు వస్తే బయటకు వేస్ట్ ఏది పోదు, మొత్తం 100% రీసైకిల్ అయిపోతుంది. ఆ మిగిలిన పీచుతో నేను పిచ్చుకలకు గూళ్ళు తయారు చేస్తున్నాను. తయారు చేసి మా ఊర్లో ఒక్కొక్కరి ఇళ్ళల్లో నేను ఉచితంగా పెడుతున్నాను. పిచ్చుకలు గూళ్ళు కట్టుకొని బాగా అభివృద్ధి చెందాయి. తర్వాత ఈ లోపల ఉన్న టెంకాయ చిప్పలతో ఇలాగా ఇంట్లో డెకరేషన్కి వాడుకునే ఈ కళాకృతులను తయారు చేస్తున్నాను. రకరకాల ఉత్పత్తులు నాకు మా విలేజ్లో ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసి కొంతమంది యువకులకు ఉపాధిని ఇవ్వడంతో పాటు నాకు ఉపాధిగా ఉండేదానికోసం నేను ఇది స్టార్ట్ చేశాను. దీనికి పెద్దలు సహకారం ఉంటుందని నేను ఆశిస్తున్నాను.